సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ ఎవరైనా ఉన్నారంటే అది అనుష్క అని చెప్పొచ్చు. అరుంధతి తర్వాత తనకంటూ ఒక separate style and maintenance create చేసుకున్న హీరోయిన్ ఎవరైనా ఉంటే అనుష్క. ఇప్పుడు అదే తరుణంలో ఘాటి అనే ట్రైలర్ ఈ బుధవారం రిలీజ్ అయింది. ఆ సినిమాలో అనుష్క విభిన్న పాత్రలో కనిపిస్తుంది. మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియో మరికొంతమందికి చేరుతుంది. Please like and share, subscribe. ఇక ట్రైలర్ చూస్తుంటే ఈ కథనంలో గంజాయి నేపథ్యంలో నడిచేలా ఉంది. ఇక ఘాట్లో గలాటీలు ఉంటారు సార్ అనే డైలాగ్తో ప్రారంభమైన ట్రైలర్ యాక్షన్, రొమాంటిక్, ఎమోషన్లు నిండి ఉంటుంది. ఇక ఈ తరుణంలో ఈ సినిమా చూస్తుంటే ఒక్క నిమిషంలోనే అరుంధతి సినిమా గుర్తుకొస్తుంది. అంతలా ఎమోషనల్ అయిన అనుష్క అదే తరుణంలో ఇప్పుడు ఘాటి ట్రైలర్తో మళ్ళీ రిలీజ్ చేశారు. ఇక దాంట్లో ఒక డైలాగ్ సీతమ్మ వారు లంక దహనం చేస్తే ఎట్లుందో చూద్దారు కానీ అనే డైలాగ్ సినిమాకి అంచనాలు భారీగా పెంచింది. ఈ సినిమాలో అనుష్క రౌడీని చితకబాదడం, అడ్డు వచ్చిన వారిని నరకడం వంటి సన్నివేశాల్లో చాలా పర్ఫార్మెన్స్ కనిపించింది. అందమైన అనుష్క చేతిలో పీకలు నరకడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. అయినప్పటికీ అనుష్క ఏదైనా డిఫరెంట్ క్యారెక్టర్ ఉంటేనే చేస్తుంది. ఇక మాస్ జాతరను అలాంటివి చూడాలంటే అనుష్క వల్లే అవుతుంది. ఇక ఈ సినిమా ట్రైలర్లో బీజిఎంఎస్ చాలా వైల్డ్గా అనిపిస్తుంది. అలాగే సినిమా రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా చాలా వరకు బెటర్ అనిపిస్తుంది. ఇదివరకు వచ్చిన కొన్ని సినిమాల్లో అనుష్క తనకంటూ ఒక సపరేట్ ఇండస్ట్రీని క్రియేట్ చేసుకుంది. అలాంటి తరుణంలోనే ఇప్పుడు వచ్చిన ఈ సినిమాతోని తన కెరియర్కు బిగ్గెస్ట్ హిట్ జరిగేలా ఉంది. సినీ ఇండస్ట్రీలో అనుష్క పేరెత్తితే తనకంటూ ఒక సపరేట్ స్టైల్ ఉందని చెప్పవచ్చు. మరి ఈ స్టోరీ ఎలా ఉండబోతుందని చూడాలనుకుంటే సినిమా విడుదలయ్యేదాకా ఆగవలసిందే ఉంటుంది మరి.